మనం ఇన్నేళ్ళు జనవరి ఒకటి జరుపుకుంటూ వచ్చాం. కానీ నిజంగా మనం జనవరి ఒకటి జరుపుకోవాలా? ఇది నిజంగా భారతీయుల పండుగేనా? జనవరి జనవరి ఒకటి మనం ఆనందంగా జరుపుకోవాలా, ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకోవాలా అన్నది ఈ వీడియో చూసిన తర్వాత మీరు నిర్ణయించుకోండి. పద్దెనిమిది వందల డెబ్భై ఏడు జనవరి ఒకటో సంవత్సరం, జనవరి ఒకటి పద్దెనిమిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో British company, British East India Company వాళ్ళు మన భారతదేశానికి వచ్చి మన భారతదేశాన్ని ఆక్రమించుకుని అధికారికంగా వాళ్ళ జనవరి ఒకటి వాళ్ళు జరుపుకుంటారు కాబట్టి నూతన సంవత్సరంగా ఆ నూతన సంవత్సరానికి గిఫ్ట్ కింద మన భారతదేశాన్ని అధికారికంగా విక్టోరియా మహారాణికి అందించారు. ఆ జనవరి ఒకటి పద్దెనిమిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో విక్టోరియా మహారాణి తన్ను తాను ఈ భారతదేశపు మహారాణిగా ప్రకటించుకుంది. అంటే మన స్వాతంత్ర్యం కోల్పోయిన రోజు జనవరి ఒకటి పద్దెనిమిది వందల డెబ్భై ఏడవ సంవత్సరం. మనల్ని రెండు వందల సంవత్సరాలు బానిసలుగా పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళు మనకి మిగిల్చి వెళ్ళిపోయిన ఒకే ఒక దరిద్రం ఈ జనవరి ఒకటి న్యూ ఇయర్ మనం జరుపుకోవడం. మనది కాదు ఈ పండుగ, ఈ పండుగ వాళ్ళది. వాళ్ళకి నూతన సంవత్సరం జనవరి ఒకటి అర్ధరాత్రి నుంచి, మనకి నూతనం సూర్యోదయంతో మొదలవుతుంది, ఉగాదితో మొదలవుతుంది, ఋతువులు ప్రారంభంతో మొదలవుతుంది. కాబట్టి హిందువులందరూ ఎప్పటికైనా గ్రహించండి, మనం స్వా